Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is వికాసము- అనువంశికత. వికాసంపై అనువంశికత అనేటువంటిది ఎక్కువ ప్రభావం అనేటువంటి చూపుతుందని అనువంశికవాదులు తెలియజేసిండ్రు. వారు అనువంశికత వాదులు గాల్టన్, గొడ్డార్డ్, ఫ్రీమన్, పియర్సన్, డగ్డేల్ మరియు ఆల్పోర్ట్. వీరు వికాసం పైన అనువంశికతనే ఎక్కువ ప్రభావం చూపుతుందని తెలియజేసిండ్రు. ఫ్రీమన్ పరిశోధనలు. ఇతను సమరూప కవలలు, సహజాత కవలలు, సహోదరులలో జన్యు లక్షణాలు అనేటువంటి సమానంగా ఉంటాయని ప్రజ్ఞ సహజ సంబంధ గుణకం ఆధారంగా తెలియజేయడం అనేటువంటి జరిగింది. అంటే వీటిలో ప్రజ్ఞ అనేటువంటిది దాదాపుగా ఒకే రకంగా ఉంటుంది అనేటువంటిది తెలియజేసినాడు. ఇతని ప్రకారము సమరూప కవలలో ప్రజ్ఞ సహసంబంధ గుణకము అనేటువంటిది 0.9 ఉంటుంది. సహజాత కవలలలో 0.6, నెక్స్ట్ సహోదరులలో 0.5, తర్వాత కజిన్స్ 0.25 ఉంటుందని తెలియజేయడం జరిగింది. ప్రజ్ఞ సహసంబంధ గుణకం, సహసంబంధ గుణకం. నెక్స్ట్ గొడ్డార్డ్. గొడ్డార్డ్ అనేటువంటి శాస్త్రవేత్త కల్లికాక్ అనేటువంటి సైనికుని పైన పరిశోధనలు అనేటువంటి జరిగింది. ఈ సైనికుడు యుద్ధ కాలంలో ఒక స్త్రీతో సంబంధాన్ని ఏర్పరచుకొని వారి ద్వారా వచ్చినటువంటి సంతానం అనేటువంటిది దాదాపుగా లంచగొండులుగా ఉండడం, బుద్ధిహీనులుగా ఉండడం అనేటువంటిది జరిగింది. మళ్ళీ యుద్ధం ముగిసినటువంటి తర్వాత వేరొక అమ్మాయిని, మంచి లక్షణాలు ఉన్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకొని పిల్లలకు జన్మనిచ్చినప్పుడు ఆ శిశువులు పూర్తిగా మంచి తెలివితేటలు కలిగినటువంటి వారై అత్యున్నతమైనటువంటి గుణగణాలు గలవారై ఉండడం జరిగింది. వారు ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించడం అనేటువంటిది జరిగింది. దీనిని బట్టి గొడ్డార్డ్ వికాసం పైన అనువంశికత అనేటువంటిది ప్రభావం చూపుతుందని తెలియజేసినాడు. నెక్స్ట్ డగ్డేల్, జూక్ అనేటువంటి జాలరి కుటుంబం పైన పరిశోధనలు చేయడం అనేటువంటి జరిగింది. తన పరిశోధనలను the Jukes అనేటువంటి గ్రంథంలో పొందుపరచడం అనేటువంటిది కూడా జరిగింది. ఈ జూక్స్ అనేటువంటి జాలరి లంచగొండి తనం కలిగినటువంటి వాడు. అదేవిధంగా అతను వివాహం చేసుకున్న అమ్మాయి కూడా లంచగొండి తనం కలిగిన అమ్మాయి. వీళ్ళిద్దరి ద్వారా వచ్చినటువంటి సంతానం అనేటువంటిది దాదాపుగా లంచగొండి పరులుగాను, మందబుద్ధులుగాను, మంచి లక్షణాలు లేకపోవడం అనేటువంటిది గమనించడం జరిగింది. దీనిని బట్టి వికాసం పైన అనువంశికత ప్రభావం అనేటువంటిది ఉంటుందని తెలియజేసినాడు. తర్వాత కెల్లాగ్ దంపతులు వాళ్ళ కుమారుడైనటువంటి డొనాల్డ్, వారు పెంచుకున్నటువంటి చింపాంజీ పిల్ల అయినటువంటి గుహ పైన పరిశోధనలు చేసినారు. వీళ్ళు ఈ డొనాల్డ్కు మరియు గుహకు ఒకే విధమైనటువంటి పరిసరాలను కల్పించి శిక్షణను ఇచ్చినప్పటికీ డొనాల్డ్ మేధోపరమైనటువంటి లక్షణాలలో అభివృద్ధిని చూపడం అనేటువంటి జరిగింది. గుహ ఎగరడము, దుమకడము, పరిగెత్తడము మొదలైనటువంటి వాటిలో ప్రావీణ్యం చూపడం అనేటువంటిది జరిగింది. దీనిని బట్టి వీరు వికాసం పైన అనువంశికత ప్రభావం అనేటువంటిది ఉంటుందని తెలియజేసినారు. అయితే బిట్ ఏ విధంగా వస్తుందంటే ఫ్రీమన్ ఎవరిపైన పరిశోధనలు చేసిండు? కవలల పైన పరిశోధనలు చేసినటువంటి, దాయాదుల పైన పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి ఫ్రీమన్. పియర్సన్ మనకు తల్లిదండ్రుల నుండి శారీరక లక్షణాలే కాకుండా మేధోపరమైనటువంటి లక్షణాలు కూడా జన్యువుల కారణంగా కలుగుతాయని తెలియజేసినటువంటి వ్యక్తి పియర్సన్. తల్లిదండ్రుల లక్షణాలు అనేటువంటి పిల్లలకు జన్యువుల కారణంగా మేధోపరమైనటువంటి లక్షణాలు కలుగుతాయని తెలియజేయడం అనేటువంటి జరిగింది. తర్వాత ఆల్ఫోర్ట్ అనేటువంటి శాస్త్రవేత్త మానవుల యొక్క సుఖ దుఃఖాలకు కూడా జన్యువులే కారణమని తెలియజేసినాడు. ఆల్ఫోర్ట్ సుఖ దుఃఖాలకు జన్యువులే కారణమని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.